హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీలేరు అయితే ఉన్నాము. ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ అనేది చాలా ఫేమస్ అనమాట. అన్నగారు అయితే ఇప్పుడే వేడిగా తెచ్చిపెట్టినాడు. ఇక్కడ పైన రైస్ అయితే ఎత్తేసేస్తున్నాడు, కింద అయితే చికెన్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా ఫేమస్ అనమాట చికెన్ దమ్ బిర్యానీ పీలేరులో అయితే. ప్రైస్ అనుకొస్తే నూట ఇరవై రూపాయలకి వస్తుంది. బిర్యానీ అనేది కూడా చాలా క్వాంటిటీతో ఇస్తారనమాట. మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అట్లాగే మన వీడియోస్ని ఒకసారి చెక్ చేసేయండి. ఈ వీడియో అయిపోయిన వెంటనే చాలా స్ట్రీట్ వీడియోస్ ఉంటాయి, అట్లాగే ట్రావెలింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. అన్ని వీడియోలు మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఎనదర్ అయితే చికెన్ తందూరి కూడా ఉంది, టేస్ట్ పరంగా కూడా సూపర్గా ఉంటుంది. ఆ వీడియో కూడా తీశాను అనమాట, మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. మీరు చూడొచ్చు, బ్రదర్ అయితే చికెన్ పీసెస్ అంతా పైన పెట్టేసినాడు. రైస్ రైస్ కూడా బాగా ఉడికింది, ఫ్లేవర్ కూడా బాగా స్మెల్ అయితే వస్తూ ఉందన్నమాట. నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చాలా ఫేమస్ అనమాట దమ్ బిర్యానీ అనేది, అట్లాగే చికెన్ తందూరి అనేది, చికెన్ కబాబ్ కూడా ఉందన్నమాట. మీరు చూడొచ్చు, ఒక ప్లేట్ అయితే చికెన్ బిర్యానీ ఇచ్చినారు, అట్లాగే సేరువా ఇచ్చినారు, అట్లాగే రైతా కూడా ఇచ్చినారు అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. పీలేరు వీడియో చూస్తుంటే కమెంట్ చేసేయండి.